ఆగడాలను అరికట్టాలని డిమాండ్ చేస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది సిపిఐ ఆధ్వర్యంలో శనివారం కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు ఈ సందర్భంగా సిపిఐ నేతలు ముప్పాల నాగేశ్వరరావు జంగాల అజయ్ కుమార్ నగర కార్యదర్శి అకిటి అరుణ్ కుమార్ నగర సహాయ కార్యదర్శి రావుల అంజిబాబు కోట మాల్యాద్రి మీడియాతో మాట్లాడారు ప్రజల ఆరోగ్య సమస్యల్ని ఆసరాగా తీసుకుని మెడికల్ మాఫియా విచ్చలవిడిగా దోపిడీ చేస్తుందని ఆరోపించారు మెడికల్ మాఫియా ఆగడాలను అరికట్టేందుకు ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ప్రక్రియను ఆపాలని కోరారు అదే విధంగా మెడికల్ మాఫియా దోపిడీకి అడ్డుకట్ట వేసేందుకు నిరంతరం పోరాటాలు కొనసాగిస్తామన్నారు మాఫ్య విడిగా నిలిచిపోతోంది ఈ పరిస్థితిలో భారత మీ పడి రాష్ట్ర సంస్థ ఆధ్వర్యంలో రాష్ట్రం కూడా ఏవేదో ఆందోళన చేయాలని నిపుణుడడం జరిగింది దాంతో భాగంగా గుంటూరు కాలాలయం కళ ప్రకారాల దగ్గర ఈ నిర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నా పాల్గొన్నందరూ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియా మిత్రులకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఏదైతే మీడియా ఎగ్జామ్ మెడికల్ మాఫియాకు సంబంధించి ఈరోజు ఒక పక్క హాస్పిటల్కి వెళ్తే బిల్లుల సంగతి ఎంత కానీ సిడ్తో బీజే పరిస్థితి లేకుండా డాక్టర్లు రకరకాల టెస్టులు పేరుతోటి టేబుల్ ఖాళీ చేస్తూ ఉన్నారు అట్లాగే టెస్టు సంబంధించి ఏ టెస్ట్కి ఎంతని ష్యాలింగ్లు కానీ టెస్ట్లు కానీ రక్త పరీక్షలు కానీ ఏది కూడా బోర్డులు ఏవి పెట్టకుండా రేట్లు బోర్డులు ఏవి లేకుండా కూడా మరి ఇష్టం వచ్చినట్టు దోపిడీ చేస్తూ ఉన్నారు వీటన్నిటి తోడు మరి మరి రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మరి కాలేజీలని మరి ప్రైవేటుకి ఏదైతే సీట్లని అప్పు సీట్లు అప్పగెప్తే ఈరోజు ఈ ప్రభుత్వం మరి సీట్లతో పాటు కాలేజీలు కూడా పీపీపీ పద్ధతి పేరుతోనే మరి ప్రైవేటు వ్యక్తులకు అబ్బితూ ఉన్నారు దానివల్ల వైద్యం పేదలకి దూరమయ్య పడుతుంది ఈ పరిస్థితిలో మరి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం మరి ఇప్పటికైనా ప్రభుత్వం మనసు మార్చుకొని పీపీపీ పద్ధతిని మా రద్దు చేయాలని ప్రభుత్వ ఆసుపత్రులన్నీ కూడా మరి మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వంగా నిర్వహించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమంలో మరి పాల్గొనందరికి కూడా మరోసారి ధన్యవాదాలు భారతదేశ వ్యాప్తంగా వైద్య రంగం దారుణమైనటువంటి అవినీతితో కూరుకుపోయింది డాక్టర్ల యొక్క అడ్డుగోలు వైఖరి లోభాగమైతే వైద్య రంగాన్ని హెల్త్ పరిస్థితుల్ని మందుల అమ్మకాలకు సంబంధించి వాటి మ్యానుఫ్యాక్చర్ సంబంధించి వ్యవస్థ కుల్లిపోయిన పరిస్థితిలో ఉంది ఇవాళ సబ్స్టాండర్డ్ మందులు నిశ్చరుగా అమ్ముతూ ఉన్నారు చిన్న చిన్న పేరు మార్పు చేసి డూప్లికేట్ వైద్యం రాజ్యం వేలుతున్న పరిస్థితి ఉంది మెడికల్ షాపుల్లో ఈ సబ్స్టాండర్డ్ మందుల్ని విక్రయిస్తున్న డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంటు నిద్రపోతూ ఉంది కార్పొరేట్ హాస్పిటల్లో దోపిడి అత్యంత అమాననీయంగా ఉంది ఈ దారుణంలో చాలా సందర్భాల్లో చనిపోయిన పేషెంట్ని కూడా డబ్బులు బిల్లు కట్టేరాక ఎవరి పరిస్థితులు ఎన్నో ఘటనని మీడియా వెలుగుదీసినటువంటి పరిస్థితిని మనం చూసాం అందువల్ల రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వైద్య రంగం పట్ల శ్రద్ధ పెట్టాలి మాఫియా పద్ధతుల్ని నిలువరించాలి ఒక పటిష్టమైన చట్టాన్ని తీసుకొచ్చి కార్పొరేట్ హాస్పిటల్లో నుండి ఫార్మసీ కంపెనీల నిలువ దోపడే నుండి సామాన్యమైన డాక్టర్లకు కూడా రక్షణ లేని పరిస్థితుల్లో వైద్య సేవలన్నీ కూడా గందరగోళంగా ప్రజా కంటికంగా మారిపోయినాయి ఎంతో మంది ప్రపంచంలో ఆయుధ వ్యాపారం తర్వాత మందుల వ్యాపారమే మెడికల్ వ్యాపారమే ప్రధానమైనటువంటి వ్యాపారంగా కొనసాగుతా ఈ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మెడికల్ మాఫియా భారతదేశాన్ని ఒక ప్రయోగశాలగా మార్చుకుంటూ ఉంది ప్రపంచంలో నిషేధించినటువంటి పదహారు పదిహేడు రకాల మందుల్ని మన ఇండియాలో మన ఆంధ్రప్రదేశ్లో ఆ మందుల్ని విక్రయిస్తూ ఉన్నారు అంటే దేశంలో ఎక్కడా పనికిరానటువంటి మందులకి డంపింగ్ యాడ్ భారతదేశాన్ని ఆంధ్రదేశాన్ని ఉపయోగించుకోవడం అనేది మనం చూస్తూ ఉన్నాం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ యొక్క పేషెంట్లు ఏ జబ్బుతో వెళ్ళామనేది కాదు ఎంత డబ్బుతో వెళ్ళామనేటటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి వాళ్ళకి కొనసాగుతూ ఉంది పేషెంట్ వెళ్ళగల డబ్బులు చెల్లించి లోపలికి ఎంటర్ అవ్వాలి లోపలికి ఎంటర్ అయిన తర్వాత బ్లడ్ టెస్ట్లు యూరిన్ టెస్ట్లు ఎక్స్రే ఎంఆర్ఐ ఇలా మనకి తెలియనటువంటి ఇంకా అనేక రకాల టెస్ట్ పేరుతో నిలువు దోపిడీ చేస్తున్నటువంటి ఈ యొక్క మందుల మాఫియా కనుక పట్టకపోతే రాబోయే రోజుల్లో ప్రజలు కనీసం వైద్యానికి నోచుకోలేనటువంటి దుస్థితి ఏర్పడుతుందనేది అనేది అత్యంత స్పష్టం గుంటూరు నగరంలో అనేక హాస్పిటల్స్లో కొన్ని మంచి హాస్పిటల్స్ ఉన్నా అనేక హాస్పిటల్లో నిలువు దోపిడీ జరుగుతూ ఉంది ఠాగూర్ సినిమాని తలపించే పద్ధతుల్లో గుంటూరు నగరంలో కూడా జరుగుతూ ఉంది వీళ్ళ పని